హాయ్ అండి, welcome back to my channel Vasudha works. First time నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి డైనోసార్ హౌస్ అండి.
బాబు ఇటు చూడు, బాబు ఇటు చూడు, నీకు ఎంతసేపు బొమ్మలే కావాలి నీకు.
ఇది ఆర్కే బీచ్ ఆపోజిట్లో కొత్తగా ఓపెన్ చేశారండి వైజాగ్లో. పిల్లలకి చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారండి.
వెళ్ళండి బాబు లోపలికి, టికెట్ ఏం లేదు, లోపలికి వెళ్ళిపోడు.
ఇగోండి మా అబ్బాయి అండ్ మా వారు వెళ్తున్నారు లోపలికి. బాబోయ్, అసలు 3D sounds అవి చూస్తే చాలా భయం వేసేస్తుందండి. బయట సౌండ్స్ విని ఇంకా నేను లోపలికైతే వెళ్ళలేదండి. మొత్తానికి లోపలికి వెళ్ళిపోయారండి.
వెళ్ళలేదు.
పిల్లలు పెద్దవాళ్ళు అందరూ భయపడాల్సింది. మా వాడైతే వణికిపోతున్నాడండి. ఎక్కడికి వెళ్తే అక్కడ ఏ యానిమల్ బయటకు వస్తుందో కూడా మనకు అసలు తెలియటం లేదు. మొత్తం అంతా 3D ఉంటుందండి లోపట. సేమ్ ఒక జంగిల్లో ఉన్న ఫీల్ వస్తుందండి మనకైతే. చూడండి ఎలా భయపడిపోతున్నాడో మా వాడు. అరుపులు అరుపులండి. ఫ్యాన్ గాలి కూడా లోపల పెడతారు, గాలి వచ్చి మనల్ని తాకుతూ చాలా భయం వేస్తుందండి లోపల. కానీ చాలా ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది వర్క్ చేయటం లేదండి, అందుకే అంత ధైర్యంగా పట్టేసుకున్నాడు వాడు.
ఆర్కే బీచ్ ఆపోజిట్లోనేనండి ఈ వింతలన్నీ మనకి ఉన్నాయి. ఒకసారి పిల్లలు తీసుకెళ్ళి చూపిస్తే చాలా మంచిదండి, చాలా ఎంజాయ్ చేస్తారు. చూడ్డానికి ధైర్యంగా కనిపిస్తున్నాడు కానీ చాలా భయపడుతున్నాడండి వాడైతే లోపల. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లోపల చీకటిగా గాలి, నెక్స్ట్ ఆ సౌండ్స్, మొత్తం అంతా బ్లూ లైట్స్ ఉంటాయి. ఆ సౌండ్స్కి అయితే వామ్మో చాలా భయపడిపోతారు అండ్ ఎంజాయ్ చేస్తారండి. బాగా ఎంజాయ్ చేయొచ్చు లోపల అయితే. నెక్స్ట్ వాడికి అది ఏం కాదమ్మా, ఏమవుదు, ఒరిజినల్ది కాదు అని అంటే నేను టచ్ చేసాడు, బట్ చూడండి భయపడిపోతున్నాడు. మీకు ఈ వీడియో నచ్చితే ఒకసారి వెళ్ళి ఆర్కే బీచ్ ఆపోజిట్లో ఉన్న ఈ డైనోసార్ హౌస్ని విజిట్ చేయండి. Thank you, bye bye.